Welcome to #U. నేను మీ రాజేష్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ నాయకుల అరెస్ట్ల పరంపర కొనసాగుతుంది. మరోవైపు ఎవరైతే మాజీ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి పోసాని కృష్ణమురళికి పెద్ద ఎత్తున డిమాండ్ కనిపిస్తుంది. అంటే ఆయన మీద పీటీ వారెంట్లు పెద్ద ఎత్తున పట్టుకొని వాళ్ళ పోలీసులందరూ కూడా అరెస్టులు చేసి ఇతర జిల్లాలు తిప్పుతున్నటువంటి నేపథ్యం మనం చూస్తున్నాం. తాజాగా నిన్న కూడా నరసరావుపేట పోలీసులు పీటీ వారెంట్ కింద తీసుకెళ్లి జడ్జి ముందు ప్రవేశపెట్టారు. మరోవైపు ఆయన మీద ఇప్పటికి 25 కేసులు నమోదైనటువంటి నేపథ్యం కూడా చూస్తున్నాం. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే పెద్ద ఎత్తున ట్రోల్స్ అంతా కూడా జరుగుతున్నాయి. పోసాని కృష్ణమురళికి కర్మ is back అంటున్నారు. మరోవైపు ఖచ్చితంగా తగిన శాస్తి జరిగింది అంటున్నారు. మరోవైపు ఇక చాలా 25 కేసులు నమోదైనటువంటి నేపథ్యంలో మరిన్ని కేసులు పెరుగుతాయని చర్చ జరుగుతుంది. మరోవైపు ఆయన్ని ఇట్లాగే ప్రతిరోజు ప్రతినిత్యం ప్రతి జైలు ప్రతి కోర్టుకు తిరగటమే ఇదొక రకమైనటువంటి శిక్షగా కూడా కొంతమంది అభివర్ణిస్తున్నారు. అసలు పోసాని వ్యవహారంలో ఏం జరుగుతుంది, ఎందుకు ఇన్ని కేసులు పెడుతున్నారు, ఎందుకు ఈ పీటీ వారెంట్, ఇవన్నీ కూడా మాట్లాడదాం. మనతో పాటు ఫిలిం క్రిటిక్ అట్లాగే రాజకీయ విశ్లేషకులుగా ఉన్నటువంటి దాసరి విజ్ఞాన్ జాయిన్ అవుతున్నారు. డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
ఏంటి సార్ ఇవాళ posani krishna murali ఎపిసోడ్ గతంలో ఎప్పుడు జరగకుండా కొంత భిన్నంగా కనిపిస్తుంది. ఒకసారి ఆల్రెడీ అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నటువంటి ఆయన్ని ఇవాళ అనంతపూర్ పోలీసులు, నరసరావుపేట పోలీసులు, ఇక ఇతర జిల్లాల పోలీసులు, నిన్న తాజాగా మూడు జిల్లాల పోలీసులు ఆయన పీటీ వారెంట్లతోటి ఇక్కడ జైలు ముందు రెడీగా బయటకు వస్తే తీసుకెళ్ళడానికి రెడీగా ఉన్నారు. ఇంకొక అంశం ఏంటంటే ఇప్పటికి 25 కేసులు నమోదైనాయి, మరిన్ని కూడా కేసులు పడే అవకాశాలు ఉన్నాయని ఇంకా పీటీ వారెంట్ చాలా మంది వస్తున్నారు. సో ఇప్పుడు పోసానికి డిమాండ్ పెరిగింది, ఎట్లా చూడాలి?
యాక్చువల్గా మనం చట్టం ప్రకారంగా చూసుకుంటే ఒకే వ్యక్తి మీద ఒకటే కేసుకి సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదైతే ఏ కోర్టు అయితే ఫస్ట్ తన్ని హాజరుపరిచారో ఇవన్నీ అక్కడ అటాచ్ చేయాల్సి ఉంటుంది. అంతేకాని మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చి వీళ్ళ విచారణ, మళ్ళీ అక్కడికి తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర కస్టడీ, మళ్ళీ ఇంకో దగ్గర కస్టడీ, మళ్ళీ ఇంకో దగ్గర కస్టడీ ఉండదు. అదే టూ డిఫరెంట్ స్టేట్స్లో ఉన్నాయనుకో, అది సుప్రీంకోర్టు పరిధిలోకి వెళ్తుంది. దాన్ని అటాచ్ సుప్రీంకోర్టులో వాళ్ళ వాదనలు వినిపించుకోవాలి. డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాలో ఉంటే ఒక దగ్గర అరెస్ట్ అయితే సరిపోతుంది, జైల్లో ఉండొచ్చు. మిగతావన్నీ సేమ్ కేసు కాబట్టి అటాచ్ చేస్తుంది. If the case is different మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆ విచారణని ఎదుర్కొని రావాలి. ఇప్పుడు ఆయన మీద నమోదైన కేసు ఒకటే. యాక్చువల్గా చెప్పాలి అంటే తను చేసిన నేరం ఏంటి? బహిరంగ ప్లాట్ఫామ్లో ఎవరినో దూషించాడు. ఈ దూషణకి సంబంధించి వివిధ ఏరియాలలో రకరకాల మంది మనోభావాలు దెబ్బతిన్నాయి. రీజన్ ఒకటే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నర్సరావుపేట పోలీస్ స్టేషన్లోకి వచ్చారు. ఎందుకు తిట్టావు అని అడిగితే, ఈ వస్తువు ఇక్కడ కాకపోతే అక్కడ ఉండాలండి, అందుకు ఇటు ఉన్నందుకు నేను తిట్టాను అంటాడు. సేమ్ మళ్ళీ ఇంకో పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు, అక్కడి అభిప్రాయం మారదు కదా.
మళ్ళీ అదే చెప్తాడు, ఇది ఇక్కడ ఉండాల్సింది అక్కడ ఉంటే, అక్కడ ఉండాల్సింది ఇక్కడ ఉంటే ఎందుకు తిట్టానండి అని. మళ్ళీ ఇంకో పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళాం, మళ్ళీ ఇంకో పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళాం. ఇలా నువ్వు ఎన్ని పోలీస్ స్టేషన్లు తిప్పినా కూడా నీకు ఆ ఆన్సర్ అనేది సేమ్గా ఉంటుంది, because the case was same. So ఈ రకంగా ఉంటుంది ఏ యాంగిల్లో చూసినా కూడా. కాబట్టి దీంట్లో బేసిక్గా కోర్టు పరిధిలోకి వచ్చినప్పుడు ఏం చేస్తారంటే అన్ని అటాచ్ చేస్తారు, ఒకే దానికి అటాచ్ చేసి. ఇప్పుడు చూడు, ఫర్ ఎగ్జాంపుల్ మత విద్వేష ఎవరో ఉంటారు కదండి, ఒక మతానికి సంబంధించో కులానికి సంబంధించో ఏదో వ్యాఖ్యలు చేశారు, దీని ద్వారా దేశవ్యాప్తంగా నిరసనలు వచ్చాయి. దేశవ్యాప్తంగా 10 రాష్ట్రాల్లో వస్తే అది సుప్రీంకోర్టుకి వెళ్ళిపోతుంది. 10 ఏరియాలలో చాలామంది ఒకే అంశం మీద వాళ్ళ మనోభావాలు దెబ్బతింటే, సార్ ఇతని వల్ల చాలా వరకు డ్యామేజ్ జరిగింది, ఈయన చేసినందుకు విపరీతంగా చాలా చాలా ఏరియాలలో వాళ్ళ మనోభావాలు దెబ్బ మీద దెబ్బతిన్నాయి, నరాలన్నీ చిట్లిపోయాయి ఆ వ్యాఖ్యల వల్ల, ఇది ఇంకెంత ఉంటుందో తెలియదు అని ఉంటుంది. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే ఇది సోషల్ మీడియాలో ఉన్నన్ని రోజులు చూసినంతమంది మనోభావాలు దెబ్బతింటానే ఉన్నాయి. అది చూడబట్టే కదా, తిట్టించుకునే ఆయనకి ఏం ప్రాబ్లం లేదు, హీజ్ ఓకే, హీజ్ హ్యాపీ. కాకపోతే ఏంటంటే ఈ సర్కిల్ ఇది ఎన్ని రోజులు వైరల్ అవుతూ వైరల్ అవుతూ వస్తుందో అన్ని రోజులు చాలామంది మనోభావాలు దెబ్బతిన్నప్పుడు ఫస్ట్ తీసుకోవాల్సిన యాక్షన్ ఏంటి, remove it from the net or wherever. ఎక్కడైతే ఇంత విపరీతంగా చాలామంది మనోభావాలు దెబ్బతింటున్నాయో అక్కడ నుంచి దాన్ని డిలీట్ చేసేయండి, it's okay, తర్వాత అంతా క్లియర్ అయిపోతుంది. ఇలా కాకుండా దాన్ని అలాగే ఉంచి దాన్ని అలాగే వైరల్ చేస్తా రకరకాల రకరకాల ఏరియాలలో కేసుల మీద కేసులు పెడతానే ఉన్నారు. అంతటా చూడు ఒకటే అంశం, ఈ వేరే డిఫరెంట్ ఏం లేదు. సరే ఇక్కడ దొంగతనం జరిగింది, ఇంకో చోట దోపిడీ జరిగింది, ఇంకో చోట అటెంప్ట్ మర్డర్ జరిగింది, ఇంకో చోట ఏదో రేప్ జరిగింది, ఇంకో చోట కిడ్నాప్ జరిగింది. ఇవన్నీ చూసుకుంటే కనుక నీకు different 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 cases నువ్వు పిటి వారెంట్కి పిలుచుకొని వాళ్ళని కస్టడీలోకి తీసుకొని ఎందుకు ఈ నేరం చేశావు అని అడిగితే పలానా పలానా అని చెప్పుకుంటాడు. బట్ ఇక్కడ జరిగింది ఒకటే సిచ్యువేషన్. అయితే ఇలాంటి సిచ్యువేషన్స్ జరిగినప్పుడు ఇదే చెప్తున్నా, ఇది కక్షపూరితంగానే తీసుకుంటున్నారు.
కానీ మీరన్నట్టుగా అన్ని కోర్టుల్లో తిప్పడం కరెక్ట్ కాదు, ఒకే కోర్టుకు అటాచ్ చేయాలి. కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి తంతు అది కాదు కదా అన్ని.
చట్ట ప్రకారంగా అలాగే చేయాలి, బిఎన్ఎస్ ప్రకారంగానే అలాగే చేయాలి, మీరు ఐపీసీ ప్రకారంగానే అలాగే చేయాలి.
మరి ఎందుకు వైఎస్ఆర్సీపీ కానీ వాళ్ళకి సంబంధించినటువంటి అడ్వకేట్లు కానీ అది ఇంకా ఇది కరెక్ట్ కాదు, ఈ తరహా చేయాలి, ప్రభుత్వం ఇట్లా చేయట్లేదని చెప్పట్లేదు ఎక్కడ?
వాళ్ళు చెప్తూనే ఉన్నారు, ఇక్కడ జరుగుతూనే ఉంది, రెండు అవుతున్నాయి. మీరు ఇప్పుడు చూడండి చట్టాలు, ఇప్పుడు ఒక విశ్రాంత జడ్జినో ఎవరినైనా పిలిచి ఒకసారి ఈ కేసులు ఏంటని అడగండి, they will tell you the same thing. ఇదే ఇప్పుడు నేనున్న ఒక మనిషి మతపరంగానో లేకపోతే కుల ప్రకారంగానో ఎవరినైనా దూషిస్తే, ఏదో అనకూడని మాట అంటే దాని ద్వారా పలు సంఘాల్లో నిరసనలు వ్యక్తం అవుతే ఏ ఏ పోలీస్ స్టేషన్ అయితే వాళ్ళ కేసు ప్రతి పోలీస్ స్టేషన్ని వీళ్ళు తిప్పరు, అవన్నీ దీనికి అటాచ్ చేస్తారు. అటాచ్ చేసి దీని తీవ్రతని పరిశీలించి ఇతనికి ఎలాంటి శిక్ష వేయాలి, ఇతని చేత బహిరంగ క్షమాపణ ఏమైనా చెప్పించాలా, ఇది దాని నెక్స్ట్ ప్రాసెస్. యాక్చువల్గా మనిషి ఉద్దేశపూర్వకంగా హింస పెట్టడానికే తీసుకెళ్తాం. ఇంకో కేసు అయితే it's okay. ఇప్పుడు ఇక్కడ దొంగతనం, అక్కడ మర్డర్, ఇక్కడ అటెంప్ట్ మర్డర్, ఇట్లా different different cases, different different sections అయితే ఓకే. నీకు ఏ యాంగిల్లో చూసుకున్నా ఒకే రకమైన
సో మీకు అనిపిస్తుంది ఖచ్చితంగా ఇది కక్ష సాధింపు అని.
100% నాకైతే అనిపిస్తుంది, నా అభిప్రాయం అది. ఇతను తప్పు చేయలేదు శుద్ధపూస నేను అనట్లా. He has done a very big mistake. Public ప్లాట్ఫామ్లో అలా అనడం తప్పు, దానికైనా బహిరంగంగా క్షమాపణ చెప్పాలి, లేదా దానికి తగ్గట్టు శిక్షకైనా ఆయన అర్హుడే. బట్ మీరు ప్రదర్శించే ఈ సైజ్ ఏదైతే ఉందో,
సో ఇప్పుడు శిక్షకు అర్హుడే అంటే కాదు కాదు, శిక్షకు అర్హుడే అంటే ఎటువంటి శిక్ష మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎటువంటి శిక్ష పడాలని కోరుకుంటున్నారు?
ఒక ఆయన కేసు వేసాడు, పలానా ఆయన వల్ల నాకు ఇలా జరిగింది అని. అప్పుడు వాళ్ళు వెళ్ళి ఈయనను పిలుస్తారు నోటీస్ ఇచ్చి, సీనియర్ సిటిజన్ అయితే డీజీపీ పర్మిషన్తో, ఏమయ్యా ఇలా అన్నావంట కదా, ఎందుకు ఇలా ఇష్టం ఉన్నట్టు వాగావు? లేదు సార్ యాక్చువల్గా ఇది అది ఎక్స్ప్లెనేషన్ విని that goes on. అందరూ మన దేశవ్యాప్తంగా ఉన్న ప్రతి సిటిజన్కు ఉన్న హక్కు అది. యాక్చువల్గా ఒక మనిషికి కొత్త చట్టాలు అయితే రాలా అది.
Thank you అండి. సో ఇది ఖచ్చితంగా పోసాని కృష్ణమురళి ఎపిసోడ్లో మాత్రం ఖచ్చితంగా ఇది కక్ష సాధింపుగానే చూడాలి అని అంటున్నారు మన Dasari Vignan గారు. చూద్దాం ఏం జరగబోతుంది భవిష్యత్తులో. For more videos please watch hashtag.